శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ పేరుతో ఉన్న స్త్రీ వృషభ రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అన్ని విధాలుగా మీకైతే ఈ సమయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా మీరు దేని గురించి కూడా అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అని అనిపిస్తుందో ఖచ్చితంగా అది చేసేయండి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఏ ఏ విషయాలలో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపిస్తున్నాయి, వృషభ రాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జీవితంలో ఉంటాయి అనే విషయాలు, అదేవిధంగా ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ ఈ వృషభ రాశి వారికి అతిపెద్ద శత్రువు, మీ జీవితం ఆ స్త్రీ ఏ విధంగా నాశనం చేయబోతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా మీరు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో యొక్క వృషభ రాశి రెండవ రాశి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారైతే ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ యొక్క వృషభ రాశి వ్యాపారస్తులకు వారు చేస్తున్న వ్యాపారాలలో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే వ్యాపారంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అధికంగానే పొందుతారు. ఇక వృషభ రాశి వారికి ఆర్థిక స్థితి కనుక మనం చూసినట్టయితే కనుక ఆర్థిక పరంగా వృషభ రాశి వారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. ఇక వీరికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం కూడా కనిపిస్తుంది. అంటే నాలుగు వైపుల నుండి ధనరాబడి అనేది రాబోతుంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు క్రింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారు మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక వారు కూడా వారి తప్పును తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతుంది.
అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా అన్ని విషయాల్లో మీ వెన్నంటే ఉండి మీకు సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఈ వృషభ రాశి వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఇప్పుడు వీరికి ఈ అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క వృషభ రాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకోవాలని అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా ఈ రాశివారు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ వృషభ రాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో జరిగిన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. తమ అంతర్గతమైన ఆలోచనలను కూడా ఎవరితోటి పంచుకోరు. ఇక వృషభ రాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. అలాగే ఈ వృషభ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అదేవిధంగా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా ఈ రాశివారు ఎంతో బాగా అభివృద్ధి చేస్తారు. వృషభ రాశి వారికి ఈ సమయంలో విదేశీయానం ఎంతో లాభదాయకంగా ఉండబోతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. అంటే వీరికన్నా క్రింది స్థాయిలో ఉన్నవారైనా సరే, వీరికైనా పై స్థాయిలో ఉన్నవారైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం, వ్యక్తిత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అయితే వృషభ రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి ఆరోగ్యం విషయంలో మనం చూసుకుంటే కనుక ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటటువంటి అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరు ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. వృషభ రాశి వారికి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. అలాగే ఈ రాశి వారికి అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ వృషభ రాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఎస్ అనే అక్షరం పేరు గల స్త్రీలు పరిచయం అయితే మాత్రం వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అంత మంచిది కాదు. కాబట్టి ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే మిగతా అంతా కూడా మీ జీవితంలో అంతా శుభమే జరుగుతుందని చెప్పవచ్చు. ఇక వృషభ రాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూల అంశాలుగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం శుభకరం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకునే ఈ వృషభ రాశి వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా వృషభ రాశి వారికి లలితా సహస్రనామం చదవడం వల్ల అత్యున్నతమైన ఫలితం వస్తుంది. అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.